ప్రపంచ మీడియాలో ఒక వార్త ఇప్పుడు పెను వైరల్ అవుతోంది. పాకిస్తాన్లో కూడా ఒక చర్చ అయితే నడుస్తోంది. పాకిస్తాన్లోని ఇమ్రాన్ ఖాన్ చనిపోయారంటూ రెండు రోజుల నుంచి ప్రపంచం అంతా కూడా కూసింది. పాకిస్తాన్ వ్యాప్తంగా ఆయన గురించి ఆందోళనలు జరుగుతున్నాయి. కుటుంబ సభ్యులు నిరసనలు చేస్తున్నారు. తాజాగా ఇమ్రాన్ ఖాన్ కుమారుడు కాసిం ఖాన్ ఆందోళన వ్యక్తం చేశారు. ఆరు వారాలుగా ఆయన్ను తమకు చూపించలేదని, తన తండ్రిని డెత్ సెల్లో ఉంచారని అన్నారు. ఆయన చనిపోయారంటూ వార్తలు రావడంతో తమకు అనుమానంగా ఉందని భయాన్ని వ్యక్తం చేశారు. ఆయన బతికున్నట్టు తమకు ఆధారాలు చూపించాలంటూ కుమారుడు కాసిం ఖాన్ జైలు అధికారులను, పాక్ ప్రభుత్వాలను తాజాగా కోరుతున్నారు. ప్రపంచ దేశాలకు బహిరంగ విజ్ఞప్తి చేశారు. ఎనిమిది వందల నలభై ఐదు రోజులుగా తన తండ్రి ఇమ్రాన్ ఖాన్ జైల్లోనే ఉన్నారని కాసిం వివరించారు. అయితే గత నెల రోజుల నుంచి తనను, తన కుటుంబ సభ్యులను ఆయన్ను చూసేందుకు కానీ మాట్లాడేందుకు కానీ అనుమతించడం లేదంటూ కూడా బాధపడ్డారు. కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఆయన్ను తాము కలవచ్చని, కానీ జైలు అధికారులు మాత్రం ఒప్పుకోవడం లేదంటూ కాసిం అన్నారు. కనీసం ఫోన్ కాల్స్ కూడా చేయడం లేదని, తమకు ఏ సమాచారం ఇవ్వకుండా పూర్తిగా అధికారులు అడ్డుకుంటున్నారంటూ కుమారుడు కాసిం ఖాన్ తెలియజేశాడు ఆవేదనగా. అయితే ఇమ్రాన్ ఖాన్ గురించి తెలపాలంటూ పాకిస్తాన్ అంతా నిరసనలు చుట్టుముట్టాయి. ఆయన సోదరీమణులు జైలు దగ్గర ఆందోళన చేశారు. వారిపై జైలు అధికారులు, పోలీసులు అమానుషంగా దాడి చేశారు. చీకట్లో జుట్టు పట్టుకుని లాగి కొట్టారంటూ కూడా వారు బాధపడ్డారు. ఇక తాజాగా పీటీఐ మద్దతుదారులు, ఇమ్రాన్ ఖాన్ ఫ్యాన్స్ అయితే దేశంలో గొడవలు సృష్టిస్తున్నారు. కానీ ఎవరేం చేసినా పాక్ గవర్నమెంట్ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. మొక్కుబడిగా ఆయన ఆరోగ్యంగానే ఉన్నారని ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. దీని గురించే ప్రపంచ మీడియాలో అనేక వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇంతలా నిరసనలు వస్తూ ఉన్నా, ఇంతలా అందరూ కోరుతూ ఉన్నా ప్రభుత్వం ఎందుకు ఆయన్ని చూపించడం లేదనే దాని గురించి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఏదో మొక్కుబడిగా ఆయన ఆరోగ్యంగా ఉన్నారంటూ ఒక ప్రకటన అయితే విడుదల చేసి ఊరుకుంది. ఒక్కసారి కూడా ఇమ్రాన్ ఖాన్ని చూపించాలని అనుకోలేదు. కనీసం ఆయన వీడియో మాట్లాడిన మాటలు లాంటివి కూడా బయటపెట్టడం లేదు. దీంతో ఆయన నిజంగా చనిపోయారా, బతికే ఉన్నారనే దాని గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే ఈరోజు ఉదయం నుంచి మాత్రం ఆయన నిజంగానే చనిపోయారనే నమ్మకం గట్టిపడుతోందంటూ కొందరు పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు. తండ్రి క్షేమంగా ఉండాలని కుమారుడు కోరుతూ ఉన్నారు. తన తండ్రి ఏ విధంగా ఉన్నారనేది ప్రభుత్వం తెలియచేయకపోవడంతో తండ్రి క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నారు. అలాగే ఈ అమానవీయ నిర్బంధం, ఈ పరిణామాలకు పూర్తి చట్టపరమైన, నైతిక, అంతర్జాతీయ బాధ్యతకు పాకిస్తాన్ ప్రభుత్వం అధికారులు భరించాల్సి ఉంటుందని కూడా కుమారుడు కాసిం ఖాన్ హెచ్చరించారు. ఇక బలూచిస్తాన్ విదేశాంగ శాఖ తమ ఎక్స్ ఖాతా ద్వారా పాక్ ఆర్మీ చీఫ్ అలాగే నిఘా విభాగం కలిసి ఆయన్ను చంపేశాయంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా పెట్టింది. ఇది కూడా పెను దుమారాన్ని రేపింది.